నేను నా శ్రీనలంద జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు సెకండ్ ఇయర్ ఇంటర్ ఫలితాలలో 991 మార్కులు వచ్చాయి. దీనికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. దీని అంతటికి కారణం నా గురువులు, నా తల్లిదండ్రులు మాత్రమే. నేను నా కష్టం చాలా తక్కువ ఉంది. Thank you.
నా పేరు ఏఎస్ పూజిత. నేను నలంద జూనియర్ కాలేజ్ కొత్తగూడెంలో చదువుతున్నాను. నాకు 467 వచ్చాయి 470కి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ మార్క్స్ వచ్చినందుకు. మా మేనేజ్మెంట్, మా సార్స్ అందరూ చాలా హెల్ప్ చేశారు నాకు ఈ మార్క్స్ రావడానికి. మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను.
ఈ విద్యార్థులు దీన్ని స్ఫూర్తిగా తీసుకుని బాగా విజయానికి, తన జీవితానికి ఒక వెలుగు బాట వేసుకోవాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ thank you.
Thank you sir.
చాలా సంతోషం. స్టేట్ 1st rank మన నలంద శ్రీ నలంద విద్యార్థులు సాధించటం చాలా గ్రేట్. ఈ జిల్లా నుంచి, ఈ ఏజెన్సీ జిల్లా నుంచి స్టేట్ 1st rank సాధించిన సెకండ్.